ఇంక ఈ సర్వభ్రష్ండను ఒక అనుభవాన్ని సంబోధించుతున్నారు పాపము వారికి నా చరిత్ర తెలియదు కాబో ఎవరమ్మని చింతమణి ఇట్లా మారిపోయితివేమి ఇప్పుడు నేను నేనే ఇదియే నాని స్వరూపం ఇదియే ఇది ఈ సౌందర్యము ఈ దేహము ఎటువంటిదో తెలుసునా మూత్రముల పాతరేది మేలివి పసిండి బొమ్మటంచు మెరపటంచు కన్నులకు వారం మోహాంధ కా కాదు ఈ సౌందర్యము ఈ సౌందర్యము ఈ శరీరము కడకు కట్టెల్లో కాలవలసింది ఎలాగో తెలుసిన ఏటో కదా కాదు అమ్మా నీవు చింతామణి కానే కాదు తల్లి కానే కాదు నన్ను ఉత్తరింపవచ్చిన స్వరూపిణి తల్లి సాక్షాత్తు ఆ ధర్మదేవత స్వరూపిణి తల్లి ను నివసించను కన్నులలోని పాలగలు సాక్షాత్తు ఆ పరమదేవత స్వరూపాని తల్లి ఇంత కాలము ఈ పెను చీకటిలో ఈ భవబంధాలను నన్ను ఏల ఉంచితివమ్మా నన్ను ఏల ఉంచితివి మహాబాదా నీకంటే నిన్ను ఎక్కువా చీకటిని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నా స్వప్నమందు నన్ను సాత్కరించి

Nalamo. ये पैर बिछा ये रूप में बिछा ये रूप में बिछा श्री कृष्ण परमात्मा परम धाम Ram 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 Para కృష్ణ నా తల్లి నాకు శ్రీకృష్ణ మంత్రాన్ని శ్రీరామ మంత్రాన్ని ఉపదేశించ అర్థానమయ్యావా తల్లి శ్రీరామ మంత్రాన్ని ఎంత తనివి తీర తాగినను ఈ పనువు చాలదని చెప్పావా ఆహా కృష్ణ నేను దేవుడు కాదని నిందించాను తండ్రి లేదు తండ్రి నీవు పరమాత్మవు తండ్రి పరమాత్మవు నీ ప్రస్తురి మంగళ నాయనగారి మరణము భార్య మరణము వలన ఈ దేహము అశ్వతమురా నాయనా శాశ్వతమురా శాశ్వతము కాదురా అని ఆమె చేత చెప్పిస్తావా ఆహా సద్గురువుని ప్రసాదించావా తండ్రి నాకింతవైతే కావాలి శ్రీని స్వామి ఆమె ఎంత పుణ్యాత్మురావు కదా నేను ఎంత పాపినో కదా తండ్రి ఎంత పాపినో కదా ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యము కల్పించవా తండ్రి ఇంకో গোবি ভূপন গৃঙ্ গোবিন দাসিত ভোপন গৃঙ্গা পাবনা জয়া জয় পরমান পাবনা জয়া জয় পরমানি অগুলো মানুষ সত্যান E నామ తామ సంకృతనామా జగదరామ సహస్తనామకామ సంతనామా గగన శ్యామానరుకుీమా అదని తర్శో గగన శ్యామా ఖనరుకుీమా అగలిత రఘువంకా కథన శ్యా మా ఖనరు ప్రభీమా అగలిత రఘువంశాము దిశమా కథన శ్యా మా ఖన విభీమా అగలిత రఘువంశాము సోమా గోకుల భూమి గోకుల భూ పవన జయ పవన జయ నంద మాధవా అలనాడు అలాడు గజేంద్రుడు సాధితుడు ఇంట్లో ఉన్న ఆ జంతువులకు సాధించుకుడు నా కొరపై కొరత ఒక్కసారి ఒక్కసారి చక్కటి కొంత నేను చేదే ங்க காரோ தங்கா சரத்து பங்க பணி சொல்லுங்க ரங்க காரோ தங்கா சரத்து பங்க பணி சொல்லுங்க பாங்க కమలా పరసి గైజింగ్ పతిరంగ అరుణా పాండ కమలా సంఘ పర శ్రీ వైంకటిరి పతిరంగ అరుణా పాండా కమలా సంఘ పర శ్రీ వైంకటిరి పతిరంగ గోవిందా గోకుల గోళ వృంద గోవిందీక గోకుల వృంద

చరితార్థం చేశాం అనుభవాలు చాటు మా తండ్రి స్వామి నీ దివ్యమంగళ స్వరూపాన్ని కన్నులతో కనులారా చూచి చుట్టింది తల్లి మీ మాంసనేత్రంతో కనులారా చూసి చుట్టింది తండ్రి ఏమీ లేవ తండ్రి ம పేరు చెప్పారా పెంచారు గ్రంథం దోశ చాటమంటా ఆహా నా కన్న కొంత పూర్తి చేశారు తల్లి పరమ పూశ పాలయ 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 క్రీము కరి కథావి రము అయ్యో మహానుభావ వెళ్ళిపోతున్నావా ఎమర్చున్నావుతండి మీకు తప్పకుండా ఉంది బా అయ్యారా ఇంట్లో శ్రీకృష్ణ పరమాత్మ సందేశం ఇన్నారా నాయన రారా విషిచారణ భాగ్యం పిల్లలను నన్మలను నన్మరాయను తాతలను తండ్రులను బాబాయిలను అందరినీ చక్క ధర్మపదంలో నరవండి నాయన వేణుగోపాల స్వామి దేవాలయాన్ని నిర్మించుకొని నిత్యము రూపదీప నైవేద్యములతో సాయంకారం వాడి దేవడంలో పద్నాలుగుగా పాలన చేసుకొని ధర్మంగా జీవిస్తున్నాను తండ్రి ఇందులో